భక్తులారా, ఈ వీడియోను చివరి వరకు వినండి. ఎందుకంటే పడుకునే ముందు ఇది వినే ప్రతి బిడ్డకు తల్లి స్వయంగా రక్షణ ఇస్తుంది. నిద్రలో ఉన్నప్పుడే మీ బాధలు కరిగిపోతాయి. తెల్లవారేసరికి మీ జీవితంలో ఒక మార్పు మొదలవుతుంది. ఇది కేవలం కథ కాదు, అనేక మంది అనుభవించిన దివ్యానుభూతి. ఈ వీడియోను రాత్రి పడుకునే ముందు నిద్రలో ఉన్న పిల్లలకు కుటుంబ శాంతి కోసం తప్పకుండా వినిపించండి. ఇప్పుడు మన హృదయాలకు తాకే ఈ పవిత్ర కథను ప్రారంభిద్దాము. ఆ రాత్రి ఆ తల్లి బిడ్డ తల దగ్గర కూర్చొని ఇలా అంది: అమ్మా, నువ్వే నా అమ్మవు, నువ్వే మా రక్షకురాలివి. అప్పుడే ఈ గదంతా ఒక దివ్య వెలుగు. స్వప్నంలో ఒక తల్లి రూపం. పడుకునే ముందు నన్ను గుర్తు చేసుకుంటే నీ బిడ్డకు నేను రక్షణగా ఉంటాను అని మృదువుగా ఆ తల్లి పలికింది. ఆ మాటలతో ఒక తల్లి హృదయం నిండిపోయింది. ఆ రోజు రాత్రి నుంచి ప్రతి రాత్రి బిడ్డను పడుకోబెట్టి ఈ మాటలు చెప్పేది: అమ్మా, ఈ బిడ్డను నీ చేతుల్లో ఉన్నాడు. ఆ తల్లి కన్నీళ్లతో భయం లేదు, కేవలం నమ్మకం మాత్రమే. రోజులు గడిచాయి. అద్భుతంగా బిడ్డ ఆరోగ్యంగా మారాడు. ఆ తల్లి ఒక్కటే చెప్పింది, నేను ఏమీ చేయలేదు, కేవలం నమ్మాను మాత్రమే. భక్తులారా, ఇది నమ్మకంతో ఉన్న ప్రతి తల్లి భక్తికి ఉన్న హృదయమైన ఈ కథ. ఈ మాటలు మీరు రాత్రి పడుకునే ముందు వింటే మీ మనస్సుకు శాంతి లభిస్తుంది. ఇది కేవలం దైవ కవచం మాదిరిగా ఏర్పడుతుంది. ప్రతిరోజు మనం ఎన్నో బాధలు, ఎన్నో ఆలోచనలతో నిద్రపోతాం. కానీ కొన్ని క్షణాలు దైవాన్ని గుర్తు చేసుకుంటే, అమ్మ చెయ్యి మన తలపైన నెమ్మదిగా ఉంచినట్లయితే, ఆ బిడ్డ నువ్వు భయపడకు, నువ్వు నీ బాధలు నాకు అప్పగించు అని అమ్మ చెబుతున్నట్లు అనిపిస్తుంది. ఆ సమయంలో కళ్ళు మూసుకొని ఒక్క మాటను మనసులో అనుకోండి: అమ్మా, ఈరోజు నా కష్టాలు నీ పాదాల దగ్గర ఉంచుతున్నాను. భక్తులారా, నమ్మకం ఉంటే దైవం తప్పక స్పందిస్తుంది. రాత్రి పడుకునే ముందు వినండి, పిల్లలకు వినిపించండి, మనసు తేలిక పడుతుంది. అమ్మ ఆశీస్సులు మీపైన ఎప్పుడూ ఉంటాయి. నమ్మకం ఉంటే దైవం తప్పక స్పందిస్తుంది. భక్తులారా, ఈ మాటలు మీరు నిద్రకు వెళ్ళే ముందు వింటే మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. హృదయంలో ఉన్న భారమంతా నెమ్మదిగా కరిగిపోతుంది. ఈ క్షణం కళ్ళు మూసుకొని మనస్సును అమ్మ పాదాల దగ్గర ఉంచండి. ప్రతి తల్లి తన బిడ్డను కాపాడాలనుకుంటుంది. కానీ భక్తితో నిండిన తల్లి దైవాన్ని ఆశ్రయిస్తుంది. అమ్మా, నా బిడ్డకు ఏ కష్టమూ రాకూడదు, ఏ చెడు దరిచేరకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఆ నమ్మకమే అమ్మ ఆశీస్సుగా మారుతుంది. భక్తులారా, పడుకునే ముందు మన హృదయంలో భయం కాదు, నమ్మకం ఉండాలి. ఎందుకంటే నమ్మకంతో చేసిన ఒక్క ప్రార్థన వేల కష్టాలను దూరం చేస్తుంది. మీరు నిద్రలో ఉన్న అమ్మ మీ చుట్టూ రక్షణ వలయంగా నిలుస్తుంది. ఈ మాటలు గుర్తుంచుకోండి. నేను ఒంటరిగా లేను, అమ్మ నా వెంట ఉంది. ఈ భావనతో నిద్రపోతే తెల్లవారేసరికి మన మనస్సులో కొత్త వెలుగు పుడుతుంది. భక్తులారా, ఈ చిన్న ప్రార్థన మీ హృదయానికి శాంతిని ఇచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్ రూపంలో అమ్మ కాపాడు అని రాయండి. Anusree Life & Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో భక్తి సందేశంతో మళ్ళీ కలుద్దాము. అమ్మ ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఇలాగే ఉండాలి. నమ్మకం ఉన్న చోటే అమ్మ ఎప్పుడూ రక్షణగా ఉంటుంది. మరో పవిత్ర కథతో మళ్ళీ కలుద్దాము. బాయ్ మరి. ఓం వారాహిదేవే నమః.